ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా Nara Lokesh ప్రమోషన్ దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. అది ఎప్పుడన్నది డేట్ మాత్రమే డిసైడ్ కావాల్సి ఉంది. అయితే ఈ పరిస్థితి చూస్తుంటే నారా చంద్రబాబు నాయుడు ఒకనాటి తన సహచరుడి నుంచి పాఠాలు నేర్చుకున్నాడా అనిపిస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేయలేని పనిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేయాలని ఆతృత పడుతున్నట్టుగా అనిపిస్తుంది. వాస్తవానికి తెలంగాణలో కూడా కేసీఆర్ తన తనయుణ్ణి రాజకీయంగా ప్రోత్సహించేందుకు అనేక ఎత్తుగడలు వేశారు, కీలక బాధ్యతలు అప్పగించారు. దానికి తగ్గట్టుగా కేటీఆర్ సమర్థతతో వ్యవహరించారు, మంచి అమాత్యుడిగా గుర్తింపు కూడా సాధించారు. కానీ ఆశించిన రీతిలో కేటీఆర్కి పట్టాభిషేకం చేయాలన్న ప్రయత్నం ఫలించలేదు. అందుకు కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యవహారాలు ప్రధానమైనటువంటి కారణం. కేటీఆర్కి పోటీగా ఒకవైపు కవిత, మరొకవైపు హరీష్ రావు కూడా ఉండడంతో అక్కడ కేసీఆర్ ఆశలు పండలేదు, ఆయన లక్ష్యం నెరవేరలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో అందుకు భిన్నం. ఇక్కడ నారా లోకేష్కి నందమూరి కుటుంబంలో పోటీ లేదు. ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ కూడా దాదాపు నారా లోకేష్కి పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచేటువంటి నాయకుడు. కాబట్టి నందమూరి కుటుంబంలో పోటీ లేకపోవడంతో కల్వకుంట్ల కుటుంబం మాదిరి ఇక్కడ నారా లోకేష్కి అడ్డంకులు లేవు. దాంతో కేటీఆర్కి సాధ్యం కానిది ఇప్పుడు Nara Lokesh వల్ల అవబోతున్నట్టుగా కనిపిస్తుంది. త్వరగా నారా లోకేష్కి ప్రమోషన్ ఇచ్చేస్తే ఆయన వీలైనంత వేగంగా అటు పార్టీలోను ఇటు ప్రభుత్వంలోనూ పట్టు సాధిస్తే తద్వారా పట్టాభిషేకం పూర్తయిపోయినట్టేనని చంద్రబాబు లెక్కలేస్తున్నారు. అందుకే వేగంగా అడుగులేస్తున్నారు. వాస్తవానికి నారా లోకేష్కి ఉప ముఖ్యమంత్రి హోదా కట్టబెట్టడానికి ఇంకా చాలా సమయం ఉంది. ఐదేళ్ల ప్రభుత్వ కాలంలో రెండు మూడేళ్లు గడిచిన తర్వాత నారా లోకేష్కి ప్రమోషన్ దక్కుతుందేమోనని అంతా అంచనా వేశారు. ఇప్పుడు అందరి అంచనాల్ని తలకిందులు చేస్తూ వీలైనంత వేగంగా నారా లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేసేయాలనేటువంటి సంకల్పంతో Telugudesam పార్టీ అధినేత ఉన్నారు. చివరి ఒకటి రెండేళ్లలోనే ముఖ్యమంత్రి హోదా కూడా కట్టబెట్టిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నది చాలామంది వేస్తున్నటువంటి అంచనా. అయితే ఇదంతా తెలంగాణలో కేసీఆర్ అనుభవం నుంచి నేర్చుకున్నటువంటి విషయంతో పాటుగా తమిళనాడులో స్టాలిన్ అనుసరిస్తున్నటువంటి వ్యవహారంగా కూడా కనిపిస్తుంది. స్టాలిన్ కూడా తన తనయుణ్ణి ఉదయనిధిని ఇటీవలే ఉప ముఖ్యమంత్రి చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఏడాదిన్నర తిరగగానే ఆయనకి ప్రమోషన్ ఇచ్చేశారు. తద్వారా స్టాలిన్ తదుపరి నాయకుడు ఉదయనిధేననేటువంటి అభిప్రాయాన్ని పార్టీలోనూ ప్రజల్లోనూ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. డిఎంకే మూడో తరం చేతుల్లో నడవబోతుందన్నట్టుగా సంకేతాలు ఇచ్చేశారు. సరిగ్గా అదే రీతిలో Telugudesam కూడా మూడో తరానికి బాధ్యత అప్పగించబోతున్నట్టుగా చంద్రబాబు ఎత్తులు కనిపిస్తున్నాయి. అది నారా లోకేష్కి ఏ మేరకు ఉపయోగపడుతుంది, పార్టీలో ఆయనకి ఏ రీతిలో సహకారం అందుతుంది అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. ముఖ్యంగా నారా లోకేష్కి నందమూరి కుటుంబంలో అడ్డంకి లేకపోయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ రూపంలో ఒక ఆటంకం అయితే ఉంది. పవన్ కళ్యాణ్ని ఒప్పించి ఉప ముఖ్యమంత్రి చేస్తారా, లేకుంటే పవన్ కళ్యాణ్ అభిప్రాయంతో సంబంధం లేకుండా నారా లోకేష్కి ప్రమోషన్ ఇచ్చేస్తారా అన్నది కీలకం. ఒకవేళ పవన్ కళ్యాణ్ని ఒప్పించి ప్రమోషన్ ఇచ్చినప్పటికి కూడా అది janasena శ్రేణులకి రుచించే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళను కూడా ఎలా మెప్పిస్తారు, కూటమిగా ఎలా సాగుతారు అన్నది కీలకమైనటువంటి అంశం. ఏమైనప్పటికీ nara lokesh ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో త్వరలో రాబోతున్నారు. ఆయనకి Telugudesam పార్టీ వారసత్వం పూర్తిగా దక్కబోతుంది. ఆ తర్వాత ఆయన ఏకంగా ముఖ్యమంత్రి పీఠానికి కూడా ఎక్కిన ఆశ్చర్యపడాల్సినటువంటి పని లేదు. ఇవి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ఏ రీతిలో మలుపులు తీసుకొస్తాయి, ఎలాంటి ఒడిదుడుకులకి ఆస్కారం ఇస్తాయి, కూటమిలో సఖ్యతకు ఏ రీతిలో ఆటంకం ఏర్పడుతుందా లేదంటే ఇదే రీతిలో ఐక్యత కొనసాగుతుందా అనేటువంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఇవన్నీ ఎటు మలుతాయో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.